అయ్యో దేవుడా, మాకెందుకు ఈ కష్టాలు? మాపై ఎందుకు ఇంత పగబట్టావు? ఒక్కరు కూడా లేకుండా పోయారే, ఎలా బతకాలి? ఎందుకు మాకీ బతుకు? చిన్న బిడ్డలు కూడా కాలిపోయారే. బాగా స్థిరపడ్డారు, వృద్ధాప్యంలో అండగా ఉంటారనుకున్నామే, ఇక మాకు దిక్కెవరు? ఎవరిని చూసి ఈ లోకంలో ఉండాలని పొగిలి పొగిలి ఆ తల్లిదండ్రులు రోధించారు. ఆ మృతదేహాలపై పడి విలపిస్తుంటే ఓదార్చడం ఎవరి తరమూ కాలేదు. కన్నపేగుల వేదనలను చూసిన వారి హృదయాలు బరువెక్కాయి. కర్నూలు జిల్లాలో రెండు రోజుల క్రిందట మృతి చెందిన రమేష్, అతని భార్య అనుష, వారి పిల్లలు శశాంత్, మన్విత మృతదేహాలు ఆదివారం గ్రామానికొచ్చాయి. అంబులెన్స్లో నుంచి వీటిని దించగానే రమేష్ తల్లిదండ్రులు వాటిపై పడి బోరు బోరున విలపించారు. రోదనలో వేదనలో మిన్నంటాయి. ఆ గ్రామంలోని ప్రతి లోకిలిలో విషాదం అలముకుంది. ఇదెక్కడి ఘోరమని ప్రతి ఒక్కరూ కన్నీరు పెట్టుకున్నారు.
అది అది నెంబర్ ఉండే కరెక్ట్. నాకు కుదరదు. ఇద్దరు ఎవరు? మధ్యలో మధ్యలో మూసేయండి సార్.
అయ్యా, ఏడికంటే పావని చెప్పుకుంటున్నయ్యా, నీకు ఫోన్ చేసి చెప్పితే మూల రమ్మనరని పోరా. అక్కలు ఒక్కసారి చూసిపోరా అబ్బయ్యా, ఒక్కసారి చూసిపోరా.
Please subscribe S S News A P.